Chittor జిల్లా రేణిగుంట మండలంలో ప్రశాంతంగా ముగిసిన గ్రామ సచివాలయ ఉద్యోగాల పరీక్షలు కోవిడ్ నైన్టీన్ నియమ నిబంధనలు పాటిస్తూ థర్మామీటర్తో బాడీ టెంపరేచర్ పరీక్షించి మాస్కులు, శానిటైజర్ తప్పనిసరి చేస్తూ సామాజిక దూరాన్ని పాటిస్తూ పరీక్షల్ని ప్రశాంతంగా నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. రేణిగుంట మండలంలో దాదాపు డెబ్బై ఐదు శాతం యువతీ యువకులు ఈ పరీక్షలకు హాజరయ్యారని అధికారులు వెల్లడించారు.
వచ్చి Infant Jesus High School, English medium high school, school పేరు Renigunta, old check post near. Total వచ్చి ఎయిటీ ఫైవ్ నెంబర్స్ అటెండ్ అయ్యింది, కానీ ఆబ్సెంట్ వచ్చి thirty five numbers, total one twenty ఇక్కడ ఎగ్జామ్ రాసేదానికి ఎలిజిబిలిటీ అయ్యింది అది. కాకపోతే ఎయిటీ ఫైవ్ నెంబర్స్ అటెండ్ అయినారు, థర్టీ ఫైవ్ నెంబర్స్ ఆబ్సెంట్. అందులో అన్నీ సక్రమంగా జరిగినాయి, బ్రహ్మాండంగా. అందరికి కూడా కోవిడ్కి సంబంధించి మాస్కులు కానీ, కిట్లు కానీ, అన్నీ కానీ, శానిటైజ్ కానీ అన్నీ కూడా సక్రమంగా అమలుపరిచి బ్రహ్మాండంగా మెయింటైన్ చేశారు సంఘంలో.
సెంటరు ఇక్కడ నూట ముప్పై ఆరు మందిని అలాట్ చేయడం జరిగింది. నూరు మంది పరీక్ష రాయడం జరిగింది, హాజరయ్యారు. ముప్పై ఆరు మంది ఆబ్సెంట్ అయ్యారు. కోవిడ్ నిబంధనలు పాటిస్తూ చాలా ప్రశాంత వాతావరణంలో అన్ని నిబ నియమ నిబంధనలు పాటిస్తూ సక్సెస్ఫుల్గా జరిగింది సార్ ఎగ్జామ్. అన్నీ ఇచ్చారు, వాటర్ బాటిల్స్ ఇచ్చారు, మాస్క్ ఇచ్చారు, సామాజిక దూరాన్ని పాటించాము. చాలా అసలు అనుకోనే లేదు ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుందని. చాలా చక్కగా జరిగింది సార్ ఎగ్జామ్. అందరూ
మేడం మనకి ఈరోజు
ఎగ్జామ్కి హాజరైన నూరు మంది, నూట ముప్పై ఆరు మందికి గాను నూరు మంది హాజరయ్యారు, ముప్పై ఆరు మంది ఆబ్సెంట్.
Right sir.
ఈరోజు వార్డు గ్రామ సచివాలయ ఎగ్జామ్ జరిగింది ఈ ఇన్ఫాంట్ జీసస్ హై స్కూల్లో. మరి ఇక్కడ కోవిడ్ దృష్ట్యా అందరినీ దూర దూరముగా కూర్చొని పెట్టడం కానీ, ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కానీ అన్నీ సాఫీగా ప్రశాంతంగా జరిగింది. ఎక్కడ ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా ఈ సెంటర్లో బాగా జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది లేదు. పిల్లలైతే బాగానే రాశారు.
సార్ జరిగింది.
మనకైతే అలాట్ చేసిండేది వన్ ట్వంటీ, దాంట్లో మనకి ఎయిటీ ఫైవ్ మెంబర్స్ అటెండ్ అయ్యారు, థర్టీ ఫైవ్ మెంబర్స్ ఆబ్సెంట్ అయ్యారు. కోవిడ్ నిబంధనలన్నీ పాటించాం. మా గేట్లోనే మామూలుగా వచ్చినటువంటి వాళ్ళను టెస్ట్ చేసాం. మామూలుగా ఇది ఇచ్చి పెట్టి మామూలుగా టెంపరేచర్ ఎంత ఉంది ఏమని చెప్పి అది చూసి మళ్ళీ లోపల ఆలోచిస్తాం. మరి వాళ్ళు కేటాయించినటువంటి రూమ్లో వాళ్ళు వెళ్ళారు. తర్వాత ఎవరైనా కోవిడ్కి సంబంధించి అట్లా ఏదైనా మనకు వాళ్ళు పాయింట్అవుట్ అయితే మనకు టక్కని వాళ్ళకు ఐసోలేషన్ వార్డు కూడా మనం వార్డ్ అవార్డ్ ఇది చేసాము, అలాట్ చేసాము. మరి ఎవరు మనకు టెస్ట్ చేసినప్పుడు ఎవరు మనకు అటువంటి వాళ్ళు కోవిడ్కి సంబంధించిన వాళ్ళు ఎవరు మనకు పాయింట్అవుట్ కాలేదు. ప్రశాంతంగా జరిగింది సార్, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు సార్.